హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో పరమేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమేశ్వర పరమాత్మ పరంజ్యోతి స్వరూప అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక నమో వెంకటేశాయ నమః. నమో వెంకటేశాయ. సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సకల మానవాళి ఆనందంతో, ప్రశాంతంతో, ఆయుర ఆరోగ్యాలతో జీవించాలి. ఈశ్వర పరప్రదాయక పాహిమాం రక్షం.
గోవిందం. కలో వెంకటనాయకస్య వెంకటరమణ సంకటహరణ తలచిన మాత్రాన సర్వదోషాలు నివారించి సర్వ పాపాలను తొలగించి సర్వకర్మ నివృత్తి చేసి పరిపూర్ణ దివ్యత్వాన్ని ప్రసాదించే ఓ వెంకటేశ పాహిమాం రక్షమాం. నడిరేయి జాములో స్వామి నిన్ను చేర దిగివత్తుము, తిరుమల శిఖరాలు దిగివత్తుము. నడిరేయి జాములో మముగన్న మాయమ్మ అలమేలు మంగ విభునికి మా మాట వినిపించవమ్మ, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మ. కలవారినే కాని కరుణింపలేడా, నిరుపేద మురళేవి వినిపించుకోడా. స్వామి కన్నీటి బ్రతుకులు కనలేని నాడు కరుణామయుండన్న బిరుదేలనమ్మ. నడిరేయి జాములో స్వామి నిన్ను చేర దిగివత్తుము, తిరుమల శిఖరాలు దిగివత్తుము. నమో శ్రీనివాస చిద్విలాస. సత్యనిష్ఠుడు యథావిధిగా కూర్చొని గ్రామవాసులంతా కూడా ఉన్నారు. గురువుగారు శకటాసుర సంహారం అతి అద్భుతమైన సన్నివేశంగా అందరూ ఆనందించారు. తర్వాత పరమాత్మను, చిన్న పసిబాలుడైనటువంటి ఆ పరమాత్మను, ఆ పరమాత్మ గురించి తర్వాత ఏం జరిగింది, ఆయన ఎలా ఎలా అడుగులు వేసుకుంటూ నడిచే స్థితిలో ఎలా ఉంది అని అడిగారు. అమ్మలారా, తల్లులారా, నాయనలారా, పరమాత్ముని లీలా వినోదాలు తెలుసుకొని విని ఆనందించాలి తప్పితే మరొకటి కాదు. జ్ఞానం ఆనందదాయకం. జ్ఞానం అనేది భయపెట్టకూడదు. జ్ఞానం అనేది అందరినీ హింసాయుతంగా మార్చకూడదు. జ్ఞానం అనేది సమస్త మానవులకు ధైర్యాన్ని ఇవ్వాలి, శక్తిని ఇవ్వాలి.
పరమానందాన్ని ఇవ్వాలి. అంతకన్నా మించి ఆత్మ యొక్క జ్ఞానాన్ని తెలియజేసుకోవాలి. ఆత్మజ్ఞానం తెలిసిన వాళ్ళే ఆనందంతో ఉండగలరు అని పండితులు అంటారు, వేద వేదాంతులు అంటారు. ఆత్మతత్వం, ఆత్మజ్ఞానం అనేది అని చెప్పేటటువంటి మహాజ్ఞాని అయిన ఆ పరమాత్మని దివ్యలీలలు అన్నీ ఇన్ని కావు. ఇలా కొంతకాలం గడిచింది. శకటాసుర సంహారం అది ఇంకా గోకులం వాళ్ళు మర్చిపోలేకపోతున్నారు. అప్పుడప్పుడు వాళ్ళని భయపెడుతుంది, ఏమొస్తుందో ఏమో అని. నందుడు, యశోద ఇద్దరు కూడా బిడ్డను అతి జాగ్రత్తగా పెంచుకుంటున్నారు. వసుదేవుడు ముందే సూచన చేశాడు. ఏమని? ఓ నందకుమారా, నీవు అప్రమత్తుడై ఉండాలి. ఎందుకంటే కంసుడు దుర్మార్గుడు. వాడు హింసాయుధం తప్పితే వేరేది వాడడు. వాడి ఆయుధం హింసాయుధం. సాత్విక గుణాలు ఏ కొసానా ఉండదు. వాడు చెప్పేవన్నీ కూడా మాయమాటలే, చేసే పనులన్నీ కూడా దుర్మార్గ పనులే. లోపల ఏమో దుర్మార్గాలు చేస్తూనే ఉంటాడు, కుట్రలు కుతంత్రాలు. కానీ పైకి మాత్రం తాను ఉత్తములాగా కనబడుతూ ఉంటాడు. కానీ ప్రజలు అమాయకులు కారు కదా. మధురావాసులంతా కూడా అప్పటికే కంసుడి మీద చాలా ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకు? పసిపాలను చంపుతున్నాడు. అప్పుడే పుట్టిన బిడ్డలు ఎక్కడున్నారో వాళ్ళు వెతికి చంపేస్తున్నాడు. ఇలా దేశం మీదకి అందరు ఆడి యొక్క అనుచరులందరినీ పంపించాడు. మన భాషలో చెప్పాలంటే అంటే ఏమి? వాడు పెంచి పోషించే రాక్షసులు. రాక్షసులు రాక్షస స్వభావమే ఉంటుంది, కానీ మానవ స్వభావం ఎక్కడి నుంచి వస్తుంది? వాడి అవతారం మానవుల అవతారంలో ఉన్నా ఆ రాక్షస గుణాలు లోపలనే ఉంటాయి. ఇలాంటి కంసులు అనేక మంది ఏ యుగంలో అయినా ఉంటారు, అంటే ఏ కాలంలో అయినా ఉంటారు. ఈ యొక్క ద్వాపర యుగం ఒక ద్వాపర యుగానికి చెందిన ధర్మం మాత్రమే కాదు, కలియుగం మొత్తానికి జరగబోయేటటువంటి ధర్మం. అదే చెప్పడమే పరమాత్మ యొక్క జీవిత రహస్యం. కలియుగంలో కూడా ఎప్పుడైతే ద్వాపరంలో చంపబడిన రాక్షసులందరూ వారి ఆత్మలన్నీ కూడా, ముందే చెప్పాను కదా, ఆత్మలన్నీ కూడా ఏ లోకంలో పోయేదానికి అర్హత లేదు. ఎందుకు? వారు దుర్మార్గ పనులు చేస్తున్నారు కనుక. కానీ అంటే కర్మ చేసేవాడి కన్నా చేయించేవాడు నీచాతి నీచుడు. కర్మ చేసేవాళ్ళు కిరాయికి చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? బతుకు తెరువు కోసం చేస్తున్నారు. లేదంటే కంసుడు చంపేస్తారు. కనుక ఏం చేయాలి వాళ్ళు? విధి తప్పదు, విధి లేదు ఇక వేరే దారిలో.
వేరే దారి లేదు కనుక వారు అలా చేసేయాల్సి వచ్చింది. ఈ విధంగా ఎప్పుడైతే కంసుడు దేశం మీదకి తన కిరాయి గూండాలను పంపించాడో, అదే రాక్షసుల్ని, ఆ రాక్షసులంతా కూడా పసిబాలుల్ని చంపుతూ వచ్చాక ఎప్పుడైతే పూతన చంపబడిందో అప్పుడు అర్థమైపోయింది కంసుడికి, ఓహో కృష్ణుడు అక్కడే ఉన్నాడు రేపల్లెలో, ఇంకా మన ప్రయోగాలంతా రేపల్లె మీదనే అని అనుకున్నాడు. అనుకొని ఎలాగైనా నందుని ఆ గోకుల వాసులందరినీ భయపెట్టి దిగ్భ్రాంతుల్ని చేసి వాళ్ళను ఎటువంటి పరిస్థితుల్లో కూడా విష్ణుమాయలో పడకుండా కాపాడాలి. ఎందుకు? విష్ణు ధర్మపరుడు, ధర్మాన్ని రక్షిస్తాడు, ఆయన దుష్టాన్ని శిక్షిస్తాడు, దుర్మార్గాల్ని నాశనం చేస్తాడు. కంసుట్ల రాక్షసుల్ని నాశనం చేసే శక్తి పరమాత్మ ఒక్కడికే ఉంది. కనుక ఆ భయం పట్టుకునింది ఎవరికి? కంసుడికి. ఎప్పుడు ఎప్పుడు వచ్చి కృష్ణుడు ఎక్కడి నుంచి వచ్చాడని చంపేస్తాడేమో అంటే ఇంకా పేరు పెట్టలేదు, మనం మానసులు అనుకునేది కృష్ణుడు ఏ రూపంలో వచ్చి ఎలా చంపేస్తాడు అనే భయం నిత్యం లోపల వణికిపోతుండాడు. అంతేకాదు, మంత్రులందరూ కూడా రకరకాల సలహాలు ఇస్తున్నారు. ఇట్లా చేస్తే వాడు నశిస్తాడు, ఇట్లా చేస్తే నశిస్తాడు, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఏం చెయ్యాలి, ఏం చేయలేవు. ఎందుకు ఏం చేయలేవు? ధర్మం ఎవరి పక్కన ఉంటే వారే జయిస్తారు, వాళ్ళే చేస్తారు. ఇది తెలియదు ఆ మూర్ఖుడైన కంసుడికి. పరమ మూర్ఖుడైన వాళ్ళకి ఇదే తెలియదు. ప్రజల సుఖ సంతోషాలే, ప్రజల ఆనందాలే తమ జీవిత లక్ష్యంగా పెట్టుకున్నటువంటి రాజులు, చక్రవర్తులు గొప్ప పేరు కాంచారు. పురాణాల్లో లిఖించబడ్డాయి వాళ్ళ పేర్లు. అంటే భగవంతుని గ్రంథంలో రాయబడ్డాయి, కాలగ్రంథంలో ఇప్పటికి కూడా ఉన్నాయి ఆ చరిత్రలు. తిరగేశామంటే భారతదేశాన్ని పరిపాలించిన రాజులు అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. గుప్తుల కాలం స్వర్ణయుగం అని చెప్పుకున్నాం, అంటే విక్రమాదిత్యుడి కాలం, మనం విక్రమార్కుడు అని చెప్పుకుంటాం. భోజరాజు, ఇలా అనేక మంది ఉన్నారు. కనుక అది కలియుగానికి కూడా వర్తిస్తుంది అనుకోవాలి అందరూ కూడా. ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాము? మన జీవితాన్ని మనం మార్చుకోవడానికి, మన యొక్క లోపల ఉన్నటువంటి దురాశ, దుర్బుద్ధి, దుర్వ్యామోహం ఇవన్నీ మార్చుకోవడానికి. మారాలి. మారకపోతే మనం అధోగతి అవుతాం, రాబోయే తరాలు కూడా కష్టపడాల్సి వస్తారు వాళ్ళు. కనుక ఈ తరం మనం మేల్కోవాలి. అభిమానం ఉంటుంది, ఎవరి మీద అభిమానం ఉంటుంది. కంసుడి మీద కూడా అభిమానం ఉంది. ఏముంది? ఆ రాక్షసులకంతా, ఆ రాక్షసుల జాతికి చెందిన వాళ్ళందరికీ కూడా కంసుడు అంటే అభిమానం. ఎందుకు? వాడి జాతి వాళ్ళని, ఆ రాక్షస జాతిని వాడు రక్షించుకుంటున్నాడు. ఆ రాక్షస జాతిని పురికొల్పి దేవతల మీదకి, ఋషుల మీదకి ఎవరు తపస్సు చేస్తున్నారో, ఎవరు హరిని ప్రార్థిస్తున్నారో, పూజిస్తున్నారో, ఆరాధిస్తున్నారో వారిని అందరినీ చంపించేవాళ్ళు. ఇది వాడి యొక్క దురాశ. ఇట్లాంటి దుర్మార్గులు అనేక పాపకర్మలు చేసి పడరాని పాప జన్మల్లో పడతారు అని కర్మయోగం చెప్తుంది మనకు. ఎవడైతే పాపకర్మలు చేస్తూ పాప భీతి లేకుండా, పాప భీతి అంటే ఏమి? మానవుడిని మానవుడు హింసించడం పాపం. అది కాదు, మానవుడు కూడా కోడి నక్కో పిల్లో కుక్కో అనుకో చంపేయడం దుర్మార్గం. ఇలాంటి దుర్మార్గులు కలియుగంలో వస్తూనే ఉంటారు అనేది దాన్ని తెలియడానికి పరమాత్మ ద్వాపర యుగంలో ఆయన అవతారం ఎత్తాడు. ఇప్పుడు కలియుగంలో స్వయంభుగా తానే వచ్చి వెంకటాద్రిపై నించున్నాడు. అయితే దేనికైనా సమయం రావాలి, సహనం అవసరం. సహనం అవసరం కాబట్టి సహనంతో ఉంటే సాధించింది ఏదీ లేదు అనేది శ్రీకృష్ణ పరమాత్మ జీవిత చరిత్ర మనకు తెలియజేస్తుంది అని సత్యనిష్ఠుడు చెప్తూ, ప్రతి ఒక్కరూ కూడా దురాశకు లోను కాకండి, అత్యాశకు పోకండి, సత్యమేదో అసత్యమేదో తెలుసుకోండి. పరమాత్మ సత్యం, కంసుడు అసత్యం. దుర్మార్గాలు చేసేవాళ్ళు ఎవరైనా అసత్యపరులే, మానవుని హింసించే వాళ్ళు ఎవరైనా అసత్యపరులే. ఒక నీ జాతిని ఉద్ధరించుకోవడానికి మిగిలిన జాతులన్నీ పీడించి వాళ్ళని నరక బాధలు పెట్టి వాళ్ళను అనేక విధాలుగా పీడించడం దేనికి అని కంసుడు గ్రహించలేకపోయాడు. అందుకే అతడు ఎలా నశించాడు అనేది మనం తర్వాత చెప్పుకుంటాం. ఈ విధంగా ఉంటుంది. పరిపాలకుడు అన్నవాడు అందరినీ సమదృష్టిలో ఉండాలి. నీకు మేలు చేసి ఉండొచ్చు, లేదా కీడు చేసి ఉండొచ్చు, ఏదైనా చేసి ఉండొచ్చు, కానీ అధికారంలోకి వచ్చావు, పదవి చేపట్టావు కాబట్టి ఓ రాజా నీవు ధర్మబద్ధంగా పరిపాలించు అంటాడు వసుదేవుడు కంసుడిని. మొదట్లో హెచ్చరిస్తాడు. వసుదేవుడు చెప్తాడు, దేవకి కూడా అదే చెప్తుంది, నీ దుష్ట పరిపాలన, నీ దుర్మార్గపు ఆలోచన మానుకో, మానుకుంటే ఆయన చేతిలో నీకు రక్షించబడతావు, లేదంటే హరి సామాన్యమైన కాడు కాదు. శ్రీహరి ఎవడనుకుంటున్నావు? ఆయన సృష్టి స్థితి లయకారకులైనటువంటి త్రిమూర్తతత్వం ఉన్నటువంటి పరమాత్మ. ఆ పరమాత్మను కాదని మనం ఏమి చేయలేము అని వసుదేవుడు ఎంత స్పష్టంగా చెప్పినా కంసుడికి చెవికెక్కదు. ఎందుకు? పోగాలను దాపరించిన వాళ్ళు మంచి ఎప్పుడు వినరు. పోయేకాలం వచ్చిందనుకుంటే నువ్వు ఎన్ని నీతులన్నా చెప్పు, ఎన్ని మంచి మాటలన్నా చెప్పు, ఆహా నాకు అవన్నీ ఒక భయంకరమైన మానసిక వేదనలా కనబడుతుంది. అది నా ముందు చెప్పొద్దండి, వెళ్ళండి, నాకు ఆనందం కలిగించేది ఏంటంటే చెప్పండి. ఎవరిని హింసించాలి, ఎవరిని ద్వేషించాలి, ఎవరిని పట్ల లోపల దోసేవాలి కారాగారంలో, అవి చెప్పండి, వింటారు, హాయిగా ఉంటుంది. నాకు ఆనందం, ఈ చెవులకు ఆనందం. వాళ్ళు అరుస్తూ ఉంటే, ఆర్తనాదాలు చేస్తూ ఉంటే, వాళ్ళు హింస పడుతుంటే నా కళ్ళు ఆనందిస్తాయి. ఇలాంటి దుర్మార్గులు కూడా ఉంటారు. అందుకోసమే ఈ కంసుడి జీవిత చరిత్రలో శ్రీకృష్ణ పరమాత్మ ప్రముఖమైనటువంటి ఒక బాధ్యత తీసుకుంటాడు. త్రికరణ శుద్ధిగా ఆ బాధ్యతను చేపడతాడు పరమాత్మ. ఆయన చేపట్టినటువంటి ఆ కార్యం మహోన్నతమైంది. దేదీప్యమానమైనటువంటి ప్రకాశంతో పరమాత్మ వెలుగుతున్నాడు అక్కడ. కాసంత విశ్రాంతి తీసుకొని తర్వాత మరలా చర్చించుకుంటాం. నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురు, కృష్ణం వందే జగద్గురు. కృష్ణుని సేవించండి, కృష్ణుని పూజించండి, కృష్ణుని ధ్యానించండి. ఏ రూపంలో అయినా రామావతారం, అనేక అవతారాలు ఉన్నాయి. ఈశ్వరుడు అన్ని దేవతలు, ఎన్ని దేవతలు ఏ రూపంలో ఉన్నారు. కృష్ణుడు అంటే తృష్ణ తీర్చేటటువంటి వాడు. అది నీకు ఏ తృష్ణ కావాలో అది తీరుస్తాడు, గుర్తుపెట్టుకోవాలి. ఓం నమః శివాయ.